నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో జంబి హనుమాన్ దేవాలయం ప్రాంగణంలో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. మహిళలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. బతుకమ్మ పండుగ తెలంగాణ సాంప్రదాయమని Bharatiya Janata Party state council member Vijayabharathi, B J P floor leader Sravanthi Reddy అన్నారు. ఆడపడుచులు బాగుంటే అందరూ బాగుంటారని నానుడి ఉందని విజయభారతి అన్నారు. మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ అంతా సంతోషంగా ఉంటారనే నమ్మకం ప్రజల్లో ఉందన్నారు. తెలంగాణ ఆడపడుచులు ఎదురుచూసే పండుగ బతుకమ్మ పండుగ అని వివరించారు. బతుకమ్మ పండుగకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
బతుకమ్మ అంటే మన తెలంగాణ సాంప్రదాయం, మన వారసత్వం, మన అస్తిత్వానికి ఇది ఒక పెద్ద మూలం, ఇది ఒక పెద్ద ప్రతీక. తెలంగాణలో ఉన్నటువంటి ఈ బతుకమ్మ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ పండగ పూల పండగ. మేమందరము ఆర్మూర్లో జంబీ హనుమాన్ టెంపుల్లో మా అక్క చెల్లెళ్ళందరము కలిసి బతుకమ్మ ఆడుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఎప్పుడైనా ఆడపడుచులు బాగుంటే అందరూ బాగుంటారు అనేది ఒక నానుడి. అందుకోసమే మేమందరము బతుకమ్మ అంటే ఒక ముగ్గురు అమ్మల కలయిక అంటారు. పార్వతి, లక్ష్మీదేవి, సరస్వతి. ఎప్పుడైనా ఆడవాళ్ళు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ అంతా సంతోషంగా ఉంటారనేది. అలాగే బతుకమ్మ అనేది కూడా ఆడపడుచుల పండగ. తెలంగాణ ఆడపడుచులు ఎంతో ఎదురు చూసే ఈ పండగ మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ జరపడం ఎంతో సంతోషకరంగా ఉంది. దీనికి సహకరించిన మా అన్నదమ్ములందరికీ మరియు మా అక్క చెల్లెళ్ళందరికీ కృతజ్ఞతలు. Thank you.
అక్క చెల్లెళ్ళందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రోజు జంబి హనుమాన్ టెంపుల్లో విజయభారతి గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఇక్కడ అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఈ బతుకమ్మ పండగ అనేది ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యలో వచ్చిన పండగ కాదు. ఇది రజాకర్ జమానాలో ఆడబిడ్డలందరికీ, వాళ్ళ పెత్తనానికి బలైన ఆడబిడ్డలందరి కోసం అప్పట్లో ఈ బతుకమ్మ అనేది తీసుకురావడం జరిగింది. ఇది బతుకమ్మ అనేది మన తెలంగాణకి ఒక ప్రతీక, మన తెలంగాణ సంప్రదాయం. సో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ మంగళ గౌరి ఆశీర్వాదం, ఇక్కడ బతుకమ్మలు ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో అందరి జీవితాలు కూడా అంత కలర్ఫుల్ గా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.